అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడతకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా వీరికి మాత్రమే డబ్బులు జమ చేస్తున్నట్లు, మరి రైతులకు తప్పకుండా ఈ మూడు అర్హతలు తప్పనిసరిగా కలిగి ఉండాలని, మనకు గతంలో కూడా చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ రైతు భరోసా పిఎం కిసాన్ పొందారని, మరి అటువంటి వారందరినీ కూడా పక్కన పెట్టే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారు. ఇక మే నెల 8వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఉదయం 11 గంటల నుంచి ఈ యొక్క డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఒక్కొక్క రైతుకు కూడా 9,000 రూపాయల వరకు కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఎంతోమంది రైతులైతే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల కోసం ఎదురు చూస్తున్న డబ్బులు ఎప్పుడొస్తాయని, మరి ఎట్టకేలకు ఎటువంటి వాయిదాలు లేకుండా మే నెలలో 8వ తారీఖున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక ఏ రైతులకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు వస్తుంది, ఎవరికి ఒక డబ్బులు రాదు, మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఇప్పటికే అప్లై చేసుకున్న వారికి అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న వారు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాలా, అలాగే కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు. మరి కౌలు రైతులు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మిగిలినటువంటి రైతులు ఏ విధంగా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో కూడా, తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా ఈ విధంగా నేను ఇక్కడ చేతి గుర్తు చూపిస్తున్నా కదా, లైక్ బటన్ వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ఈ వీడియో లింక్ అనేది మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ కాంటాక్ట్స్ అలాగే ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క లింక్ అనేది షేర్ చేయండి, వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. cm Chandrababu Naidu గారు అందించేటువంటి ప్రతి పథకాన్ని కూడా మీరు తెలుసుకుని దాని ద్వారా మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు మరింత ప్రభుత్వం నుంచి మరింత సహాయం అందే అవకాశం అయితే ఉంటుంది.
ఇక లేట్ చేయకుండా మనం annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల వివరాలు కనుక చూసినట్లయితే, ముఖ్యంగా cm Chandrababu Naidu గారు annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల సాయాన్ని ఒకేసారి కాకుండా, అంటే 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఆ 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. మరి ఈ 3 విడతల్లో కూడా తొలి విడతలో 7,000 రూపాయలు ఇస్తాం, రెండో విడతలో 7,000 రూపాయలు ఇస్తాం, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలను ఈ విధంగా 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పి cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారు. మరి ఆయన ప్రకటించినట్లుగానే ఇక్కడ మనకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న వారు చాలామందే ఉన్నారు రైతులు. మరి ఎప్పుడు అంటే గత ఖరీఫ్ సీజన్లోనే ఈ డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా గత ఖరీఫ్ సీజన్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు రబీ సీజన్ అనేది మొదలైంది. మరి ఈ విధంగా రబీ సీజన్ మొదలైనటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ రబీ సీజన్లో డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ మొదలవుతుంది జూన్ నుంచి. మరి ఆలోపు కనుక ఈ యొక్క డబ్బులు అనేది మనం విడుదల చేస్తే రైతులకు పంటలకు పెట్టుబడి వేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది నేను మంచి అవకాశం అనే చెప్తాను. ఎందుకంటే చాలామంది రైతులైతే ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వారికి అవకాశం అయితే ఇచ్చింది. మరి మే నెల 8వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క డబ్బులు రావాలి అంటే ప్రతి రైతన్న కూడా మనకు ఈ 3 చేసి ఉండాలి, ఈ 3 తప్పనిసరిగా కలిగి ఉండాలి. నేను చాలా వీడియోల్లో చెప్పాను ఈ 3 గురించి. మీరు తప్పకుండా ఈ మూడింటిని కనుక చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ 3 పనులు చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి అంతేకాకుండా ఇక్కడ కౌలు రైతులకు కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ తప్పకుండా ప్రతి కౌలు రైతుకు కూడా న్యాయం చేస్తాం. ఇక్కడ ఎక్కువగా కౌలు రైతులే నష్టపోతున్నారు. అంటే భూమి ఉన్నటువంటి యజమానులు ఎవరో ఒకరికి కౌలు రైతులకు కౌలుకి ఇస్తున్నారు. మరి ఆ కౌలు రైతులకు ఎటువంటి ప్రయోజనాలు లేవు ప్రభుత్వం నుంచి. అంటే రైతులకు ఇచ్చేటువంటి లోన్లు కానీ లేకపోతే వారికి ఇచ్చేటువంటి పెట్టుబడి సాయం కానీ ఇవేవి కూడా వారికి రావు. కాబట్టి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలను ఆశ్రయించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చి వ్యవసాయం చేసి నష్టపోతూ ఉన్నారని చెప్పి అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. మరి ఆయన మంచి విషయమే చెప్పారు. ఎందుకంటే చాలామంది భూమి లేనటువంటి రైతులు ఎవరో ఒకరి దగ్గర పొలాన్ని కౌలుకు తీసుకుని కౌలు చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అటువంటి కౌలు రైతులకు అందరికీ కూడా ఈ కౌలు రైతు సాయాన్ని కనుక అందిస్తే చాలా బాగుంటుందని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నారు. మరి గతంలో కూడా మనకు కౌలు రైతులకు డబ్బులు వచ్చేవి. గత ప్రభుత్వం కూడా మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు కౌలు రైతు గుర్తింపు కార్డు ఉండేది గతంలో, CCR card అంటారు దీన్ని. మరి గతంలో కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ ఇచ్చేవారు గత ప్రభుత్వం వారు. కానీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు కావాలంటే భూ యజమానులు ఎవరైతే ఉంటారో వారు సహకరించాలి. అంటే భూ యజమానులు అంటే కౌలు రైతు ఒక గుర్తింపు ఒక అప్లికేషన్ తీసుకెళ్తే ఆ అప్లికేషన్లో భూ యజమానులు సంతకాలు పెట్టి వారి యొక్క ఆధార్ కార్డు, వారి భూమి యొక్క 1B xerox ఇస్తేనే కౌలు రైతు గుర్తింపు కార్డు వస్తుంది కౌలు రైతుకు. కానీ చాలామంది భూ యజమానులు దీనికి సహకరించడం లేదు, నిరాకరిస్తూ ఉన్నారు. కాబట్టి ఏం చేస్తున్నారంటే మరి మన కూటమి ప్రభుత్వం ఆలోచించి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు కౌలు రైతులకు అని చెప్పి వారికి కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ నేపథ్యంలోనే కౌలు రైతులందరికీ కూడా కౌలు రైతు గుర్తింపు కార్డు అవసరం లేకుండానే మీరు నేరుగా ఈ పోర్టల్లో కనుక నమోదు చేసుకుంటే మీకు అక్కడ ఈ యొక్క సాయాన్ని మేము అందిస్తామని చెప్పి చెబుతూ ఉన్నారనమాట. మరి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నారు, కౌలు రైతులు కానీ మామూలు రైతులు కానీ. మరి వారంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారందరికీ కూడా మనకు ఈ యొక్క కౌలు రైతులు కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇక్కడ కౌలు రైతులకు డబ్బులు రావాలన్నా లేకపోతే మామూలుగా భూమి ఉన్నటువంటి డబ్బులు రావాలన్నా భూమి ఉన్న రైతులకు కూడా ఇక్కడ రైతులు ఏం చేయాలంటే annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా ప్రతి రైతన్న కూడా ఆ యొక్క పథకానికి సంబంధించి తప్పనిసరిగా ముందుగా నేను చెప్పినట్లుగా ఈ పథకానికి రిజిస్టర్ చేసుకోవాలంటే అప్లై చేసుకోవాలి. ఎవరైతే అంటే గతం ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న రైతులేమో మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఎవరైతే రైతులు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో ఆ రైతులైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులంతా కూడా మీరు నేరుగా ఏం చేస్తారంటే ఈ మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఇవి తప్పనిసరిగా తీసుకుని వెళ్తే అక్కడ మీరు ఈ యొక్క పిఎం కిసాన్కు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. తర్వాత మీరు ఈ అంతా కూడా అయిపోయిన తర్వాత ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత తప్పకుండా మీరు చేయాల్సినటువంటి మరొక 3 పనులు, ఈ 3 పనులు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. మీరు 3 పనులు ఏవి చేయాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు. ఈ ఈకేవైసీ అంటే ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఎప్పుడైతే పూర్తి చేసుకుంటారో అప్పుడే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అంటే డైరెక్ట్గా డీబీటీ ద్వారా డబ్బులు అకౌంట్లోకి వస్తాయి కాబట్టి మనకు ఈకేవైసీ అనేది తప్పనిసరి. మరి ఈకేవైసీతో పాటు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అంటే ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మనకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి రైతు కూడా అంటే ఎవరైతే చాలామంది అర్హత లేనటువంటి రైతులు ఉన్నారని, మరి అటువంటి అర్హత లేనటువంటి రైతులందరినీ కూడా గుర్తించేందుకు మన కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళందరినీ కూడా ఈ యొక్క అర్హత లేనటువంటి రైతులందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయం అందించాలని చెప్పి రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి ప్రతి రైతు కూడా ఈ రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలి. 1B మన యొక్క 1B xerox అలాగే ఫోన్ నెంబర్ సహాయంతో ఆధార్ కార్డుతో మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు ఈ యొక్క గుర్తింపు కార్డు కనుక అప్లై చేసుకుంటే మీకు అర్హతను బట్టి ఈ రైతు గుర్తింపు కార్డు కనుక మీకు వస్తే తప్పకుండా మీకు annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో 20,000 రూపాయలను మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరైతే అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఈ పథకానికి అప్లై చేసుకోండి. ఈ పథకానికి అప్లై చేసుకుని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మే నెల 8వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా తొలి విడత కింద మనకు 9,000 రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పుడే రిజిస్టర్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని చెప్పిన టైంకు విడుదల చేస్తూ ఉంటాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఈకేవైసీ, ఈక్రాఫ్ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేయించుకుని, ఈ క్రాఫ్ట్ చేయించుకుని రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. మరిన్ని పథకాల ద్వారా మీరు లబ్ధినైతే పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.